Darsi మాజీ ఎమ్మెల్యే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు డాక్టర్ buchepalli sivaprasad reddy మంగళవారం Darsi నియోజకవర్గ పరిధిలోని తాళ్లూరు మండలంలోని పలు గ్రామాల్లో పర్యటించారు. ముందుగా శివరాంపురం గ్రామంలో అనారోగ్యంతో బాధపడుతున్న పార్టీ నాయకులు రామ్మూర్తిని పరామర్శించారు. అనంతరం మాధవరం గ్రామంలో పర్యటించారు. అనారోగ్యంతో బాధపడుతున్న కొడిమెల వెంకట్రావు కుమారులను పరామర్శించారు. సమస్యను సీఎం దృష్టికి తీసుకువెళ్లి అవసరమైన వైద్య సహాయం అందించేందుకు కృషి చేస్తానని శివప్రసాద్ రెడ్డి హామీ ఇచ్చారు. ఇరవై ఐదు వేల రూపాయల ఆర్థిక సాయాన్ని తక్షణమే అందించారు. అలాగే మానసిక వికలాంగురాలైన మహిళకు, దివ్యాంగుడైన కొడిమెల సుబ్బయ్యకు ట్రైసైకిల్ను అందజేస్తామని హామీ ఇచ్చారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర సంయుక్త కార్యదర్శి ఐవి సుబ్బారెడ్డి, మాజీ ఎంపీపీ పోసి మధుసూదన్ రెడ్డి, లోకిరెడ్డి వెంకటేశ్వరరెడ్డి తదితరులు శివప్రసాద్ రెడ్డి వెంట ఉన్నారు.
Like, share, subscribe, and get notification.